Hi friends, Rahul Gandhi మూడు రోజుల పర్యటనలో భాగంగా అమెరికాకు వెళ్ళాడు. ఎన్నికలలో నరేంద్ర మోదీ గారు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని ఓడించే దమ్ము ధైర్యం లేక రాహుల్ గాంధీ తెర వెనక శక్తులతో చేతులు కలుపుతూ మధ్య మధ్యలో అమెరికా లాంటి దేశాలకు వెళుతూ అక్కడ దాక్కుని ఉన్నటువంటి భారత వ్యతిరేక శక్తులను కలిసి మాట్లాడుతూ వాళ్లతో మాట్లాడాల్సినవి మాట్లాడడం మాత్రమే కాకుండా భారతదేశానికి వ్యతిరేకంగా రకరకాల పథకాలు రచిస్తూ ఉండడము, అవన్నీ మనకు స్పష్టంగా రాహుల్ గాంధీ మాటలలో అర్థమైపోతూ ఉంటాయి. ఎంత దాచుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినా కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు మనకు బయటపడుతుంది. రాహుల్ గాంధీ అమెరికాలో ఉండి లేటెస్ట్గా ఏం వ్యాఖ్యలు చేశాడంటే, భారతదేశంలో సిక్కులకు అసలు స్వేచ్ఛ లేకుండా పోయింది, భారతదేశంలో సిక్కులు కనీసం తమ తలపాగాలు కూడా ధరించలేకపోతున్నారు, తమ కడియాలు కూడా ధరించడానికి అనుమతి ఉందా అసలు ఒకసారి చెక్ చేయండి, మీకే తెలుస్తుంది. సిక్కులకు తలపాగాలు కడియాలు పెట్టుకోవాలంటే భారతదేశంలో భయంగా ఉంది, అసలు తలపాగాలు కడియాలు ధరించడానికి సిక్కులకు భారతదేశంలో అసలు అనుమతే లేదు. అసలు కనీసం భారతదేశంలో ఉన్న సిక్కులు గురుద్వారాలను సందర్శించడానికి భారత ప్రభుత్వం అనుమతిస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రస్తుతం మా భారతదేశంలో ఇదే ఇదే పోరాటం జరుగుతోంది. రాజకీయాల మధ్య పోరాటం కాదు, ప్రాథమిక హక్కుల కోసం భారతదేశంలో పోరాటం జరుగుతోంది. అసలు సిక్కులు కనీసం తలపాగాలు ధరించి కడియాలు ధరించి గురుద్వారాలకు కూడా వెళ్లలేనటువంటి పరిస్థితిని భారత ప్రభుత్వం కల్పించింది. ఇదండి రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు. దాదాపు అన్ని అమెరికా ప్రధాన దినపత్రికలలో, యూరోపియన్ దినపత్రికలలో రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఎడిటోరియల్స్లో బాగా హైలైట్ అయ్యాయి. ఇవన్నీ ఇండైరెక్ట్గా ఏంటంటే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ఒక బ్యాచ్, కే బ్యాచ్ అని చెప్పి పనిచేస్తూ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా రకరకాల దేశాలలో, ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశాలలో ఉండి భారతదేశం నుంచి పంజాబ్ను వేరు చేయడం కోసం పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా మన భారతదేశపు పరిభాషలో చెప్పాలంటే తీవ్రవాదులు. సో నిరంతరం భారతదేశంలో భారత ప్రభుత్వం సిక్కులను సరిగ్గా చూసుకోవడం లేదు అని చెప్పి ఏదో ఒక రకమైన అలజడి మీడియాలో, సోషల్ మీడియాలో సృష్టిస్తూ, కాబట్టి భారతదేశం నుంచి పంజాబ్ రాష్ట్రాన్ని విడగొట్టించాలి అని చెప్పి రకరకాలుగా దుష్ట ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఒక తీవ్రవాద సంస్థ. అటువంటి తీవ్రవాద సంస్థకు చెందినటువంటి మూలాలు అమెరికాలో కూడా ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి అన్నది బహిరంగ రహస్యం. సో రాహుల్ గాంధీ అలాంటి వాళ్ళందరికీ ఆక్సిజన్ ఇచ్చే విధంగా ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం మొదలెట్టాడు. భారత వ్యతిరేక శక్తులకు ఆక్సిజన్ ఇవ్వడమే ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి పని. ఫర్ ఎగ్జాంపుల్ కమ్యూనిస్టులు ఉన్నారనుకోండి, ఎర్రచొక్కగాళ్ళు అంటాను నేను. భారత వ్యతిరేక శక్తులు వాళ్ళు. భారతదేశం మీద గౌరవం ఉండదు, భారతదేశంలో ఉండే సనాతన ధర్మం మీద గౌరవం ఉండదు, భారతదేశంలో అనాదిగా ఉన్నటువంటి రామాయణ భారత భాగవతాలపైన భగవద్గీత పైన గౌరవం ఉండదు. హిందువులు పూజించే దేవీ దేవతల విగ్రహాల మీద కానీ దేవాలయాల మీద కానీ వివాహం లాంటి ఆచారాలు, హిందూ సనాతన ధర్మంలో ఎటువంటి వివాహం అయితే ఉందో అటువంటి ఆచారాల మీద కానీ ఏమాత్రం గౌరవము ఉండదు సరికదా, వాటికి వ్యతిరేకంగా విషప్రచారం నిరంతరం చేస్తుంటారు ఎర్రచొక్కాగాళ్ళు రకరకాల రూపాలలో, పుస్తకాల రూపాలలో, సోషల్ మీడియా రూపాలలో, అంతకుముందు నవలల రూపాలలో, పత్రికల రూపాలలో, మీడియా రూపాలలో చేస్తుంటారు. వాళ్ళందరికీ అండదండలుగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను నేను మీకు. ఇక ఇప్పుడు భారత వ్యతిరేక శక్తులు ఎవరెవరున్నారో, ఏ ఏ రూపాలలో ఉన్నాయో వాళ్ళందరికీ ఆక్సిజన్ ఇవ్వడమే కాంగ్రెస్ పని. మరి కాంగ్రెస్కి ఏంటి లాభము అంటారా? ఆయా అరాచక శక్తులు భారతదేశంలో రకరకాల అరాచకాలు సృష్టిస్తూ టైం చూసుకొని రకరకాల గొడవ గోల చేస్తూ ఏ బంగ్లాదేశ్ పరిస్థితినో తీసుకురావడానికి రకరకాల ప్రయత్నాలు నిరంతరం చేస్తూ ఉంటారు. అలా చేస్తే లాభం ఎవరికి? కాంగ్రెస్ పార్టీకి. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ తర్వాత ఎక్కువ ఎంపీ సీట్లు తెచ్చుకున్నటువంటి పార్టీ ఏది? Congress party. So Bharatiya Janata party గద్దె దిగితే ఎవరు ఎక్కి కూర్చుంటారు కేంద్రంలో? Congress party. So అందుకని వీళ్ళు ఏం చేస్తుంటారు, నిరంతరం భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు గొడవలు జరుగుతూ ఉండాలి, గోల జరుగుతూ ఉండాలి, అరాచకం జరుగుతూ ఉండాలి, అల్లర్లు జరుగుతూ ఉండాలి, ఇట్లా రకరకాల ఆలోచనలతో ఉంటారు అన్నది రాహుల్ గాంధీ మాటలలో మనకు అర్థమవుతుంది. సిక్కులు మన భారతదేశంలో తలపాగాలు ధరించే పరిస్థితి లేదా అండి? పదండి రోడ్డు మీదకి పదండి, ఎంతమంది సిక్కులు భయపడుతున్నారో తలపాగాలు ధరించడానికి మాట్లాడదాం గాని పదండి సార్, కడియాలు వేసుకోరా సిక్కులు, రండి నా ఎంబడి రండి, మన హైదరాబాద్లో చూపిస్తాను రండి ఎంతమంది సిక్కులు ఉన్నారో, మా మిత్రులు కూడా ఉన్నారు, పదండి చూపిస్తాను, నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఉన్నారు, తలపాగా ధరించి ఉంటారు, కడియం వేసుకొని ఉంటారు. భారతదేశంలోని చాలా చాలా రాష్ట్రాలలోకి వెళ్ళి చూడండి, ఢిల్లీలో వెళ్ళి చూడండి ఎంతమంది సిక్కులు కనిపిస్తారు, గురుద్వారాలు చూడండి కిటకిటలాడుతూ ఉంటాయి లంగర్స్ అన్నీ కూడా, అక్కడికి వెళ్ళి భోజనం చేస్తూ ఉంటారు. ఢిల్లీలో ఎందరో క్యాబ్ డ్రైవర్స్, కేవలం ఢిల్లీలోనే కాదు లాంగ్ ట్రిప్స్ కూడా కొడుతుంటారు అక్కడి నుంచి, ఢిల్లీ నుంచి సిక్కులు ఉంటారు, దాబాలలో పనిచేసే వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏ దేనికి భయపడతారండి అసలు? వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళారు? తలపాగాలు తీసేయండి అని కానీ కడియాలు తీసేయండి ఎవరు చెప్పారు? అసలు సిక్కుల మీద అతి భయానకంగా దాడి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సిక్కులు తలపాగా పెట్టుకొని ఏ సిక్కు కనిపిస్తే ఆ సిక్కులను ఊచకోత కోసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. చెడ్డ పేరేమో హిందువులకు తీసుకొచ్చారు అప్పట్లో, కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆనాడు చేసింది. వెతికి వెతికి చంపారు సిక్కులను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఇందిరాగాంధీ మరణించిన తర్వాత ఇందిరాగాంధీని చంపింది ఎవరు? బియాంత్ సింగ్, సత్వంత్ సింగ్, ఆ వెనకున్నది విజయ్ సింగ్, ఇట్లా ఉన్నారు. ఇద్దరిని ఉరిదీశారు, ఒకరిని అక్కడికక్కడే కాల్చి చంపారు. సో ఇందిరాగాంధీని వాళ్ళు చంపారు కాబట్టి మొత్తం ఆ మతం మీద పగబట్టి అత్యంత దారుణంగా సిక్కులను ఇళ్లల్లోకి వెళ్ళి ఊచకోత కోసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సిక్కులు తలపాగాలు పెట్టుకోవడానికి భయపడుతున్నారు, కడియాలు వేసుకోవడానికి భయపడుతున్నారు, గురుద్వారాలకు వెళ్ళడానికి భయపడుతున్నారు అని చెప్పి అమెరికాలో వెళ్ళి పిచ్చవాగుడు వాగుతాడు రాహుల్ గాంధీ. అటువంటి రాహుల్ గాంధీకి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఓట్లేసేవాళ్ళు మన తెలంగాణలో కూడా ఉన్నారు మహానుభావులు. మొన్న ఎంపీ సీట్లు అండి, ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చారు. కాంగ్రెస్కు ఆక్సిజన్ ఇస్తుంది తెలుగు రాష్ట్రం, అటు తెలంగాణ, మరోపక్క కన్నడ రాష్ట్రం కర్ణాటక ఆక్సిజన్ ఇచ్చి పెంచి పోషిస్తున్నాయి కాంగ్రెస్కు. నడ్డి విరిగేది కాంగ్రెస్కు ఈ రెండు రాష్ట్రాలలో. అఫ్కోర్స్ కర్ణాటకలో భారతీయ జనతా పార్టీకి ఎంపీ సీట్లు ఎక్కువ ఇచ్చారు. ఆ ఎమ్మెల్యే సీట్లు ఉచితాల కాశపడి ఇచ్చారు కర్ణాటకలో. అన్ని పెంచి వీపులు పగలగొడుతోంది కాంగ్రెస్ పార్టీ. ప్రజల వీపులన్నీ కూడా పగలగొట్టి చితగ్గొడుతోంది. ఇక తెలంగాణ అంటారా, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు గుద్ది గుద్ది వదిలేరు. ఇక రేవంత్ రెడ్డి ఏమో తన పర్సనల్ కరిష్మా బిల్డ్ చేసుకోవడానికి ఆయన ట్రై చేస్తున్నాడు. యోగి ఆదిత్యనాథ్ గారు బుల్డోజర్లు అవన్నీ ఉపయోగించారు కదా, దాన్ని దాదాపుగా కాపీ కొట్టి ఇక్కడ ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. చూస్తున్నాం అవన్నీ కూడా. కానీ ఆ ఏ ఇళ్ళు కూలగొడుతున్నారు ఏంటి, సామాన్యులలో కూడా చాలా చాలా కన్ఫ్యూజన్ ఉంది. దానికి సంబంధించి మరో వీడియో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాహుల్ గాంధీ విషయానికి వస్తే ఇంకా చాలా చాలా స్టేట్మెంట్స్ ఇచ్చాడండి అమెరికాలో. అన్నీ ఇంక నేను చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద చిరిగి చాటంత అవుతుంది. ఇంకా డైలాగ్ కొట్టాడు టెక్సాస్ రాష్ట్రంలో, అలాగే జార్జ్ టౌన్ అక్కడ ఉన్నటువంటి సభల్లో పాల్గొన్నాడు. అక్కడేమన్నాడు తెలుసా, భారతదేశంలో ప్రస్తుత పరిణామాల మీద నేను చాలా చాలా ఆందోళన చెందుతున్నాను. ఈ మధ్య కాలంలో మా భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి, అవి స్వేచ్ఛగా జరగలేదు, నిష్పక్షపాతంగా జరగలేదు అని చెప్పి ఆరోపణలు చేయడం మొదలెట్టాడు. స్వేచ్ఛగా జరగలేదట, నిష్పక్షపాతంగా జరగలేదట. అంటే ఏంటండి, అంటే ఏంటి, నువ్వు గెలిస్తే స్వేచ్ఛగా జరిగినట్ట, నువ్వు గెలిస్తే నిష్పక్షపాతంగా జరిగినట్ట, అవతలోడు గెలిస్తే స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరగనట్ట? ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందండి? భారతదేశంలో అంటే ఓటమిని కూడా హుందాగా స్వీకరించేటటువంటి నాయకులు ఉండాలి. అలా ఉంటేనే తర్వాత మళ్ళీ వాళ్ళు ఏమన్నా గెలిచే స్కోప్ ఉంటుంది, ఆ హుందాతనం అనేది ఉంటుంది. అటువంటి హుందా నాయకులు ఉండాలి భారతదేశంలో, భారతదేశాన్ని పరిపాలించాలంటే. ఓడిపోగానే అవతలోడి మీద బురద జల్లేయడమేనా సిగ్గు లేకుండా? అంటే నువ్వు గెలిస్తే స్వేచ్ఛగా జరిగినట్ట, నువ్వు గెలిస్తే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగినట్ట? కాదు కదా. సో ఇట్లా రకరకాలుగా మాట్లాడాడండి. అలాగే మన కేంద్ర ఎన్నికల సంఘం మీద కూడా ఇష్టం వచ్చినట్టు విషం చిమ్మాడు. ఏం కేంద్ర ఎన్నికల సంఘం ఇష్టారాజ్యంగా వ్యవహరించింది, భారత్లో హక్కుల కోసం సంఘర్షణ జరుగుతోంది అని చెప్పి మొదలెట్టి అక్కడి నుంచి ఇక సిక్కులు తలపాగా ధరించే హక్కు కూడా లేదు భారతదేశంలో ఇట్లా మాట్లాడాడు. అయితే సిక్కులు అండి చాలా చాలా సీరియస్ అయ్యారు. భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా ఉండే సిక్కు సంఘాలు కూడా చాలా ఉంటాయి కదా. ఢిల్లీలో వాళ్ళు ఆందోళనలు చేపట్టారు. డైరెక్ట్గా సోనియా గాంధీ నివాసానికి వెళ్ళి మొత్తం ఆ నివాసాన్ని చుట్టుముట్టేశారు. సరే, సోనియా గాంధీ నివాసం దాకా దగ్గర దాకా రాకుండా ఉండే విధంగా అక్కడ పోలీసులు వాళ్ళందరూ కూడా అడ్డుకున్నారు. కానీ సిక్కులందరూ కూడా అక్కడే రోడ్డు మీద బైఠాయించి రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి అని చెప్పి సోనియా గాంధీ నివాసం దగ్గర సిక్కు సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఎందుకంటే వాళ్ళందరూ చెప్తున్నారు, సిక్కు సంఘాలు, భారతదేశంలో మాకు సంపూర్ణమైన మత స్వేచ్ఛ ఉంది, చాలా సంతోషంగా ఉన్నాము, చాలా సంతోషంగా మేము పగిడి ధరిస్తున్నాము, చాలా సంతోషంగా మేము కడియాలు వేసుకుంటున్నాము, మమ్మల్ని ఎవరు ఏమీ అడ్డుకోరు, చాలా ఆనందంగా మేము మా గురుద్వారాలకు వెళుతున్నాము, అసలు ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, ప్రభుత్వాల నుంచి లేవు, ప్రజల నుంచి లేవు, మా పని మేము చూసుకుంటున్నాం. ఈ రాహుల్ గాంధీ ఎందుకు ఈ విధంగా మత కల్లోలాలు రేగొట్టే విధంగా దేశ వ్యతిరేక వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నాడు? అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి క్షమాపణలు చెప్పాలి మాకు రాహుల్ గాంధీ అని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ అమెరికా వెళ్ళాడు అని అంటేనే అండి పై పైన మనకు కనిపించేది ఎక్కడో నాలుగు మీటింగులు అటెండ్ అయ్యాడు అన్నట్టు. కానీ లోపల చాలా జరుగుతుంటాయి. కొంతమందిని కలవడము, నెక్స్ట్ భారతదేశంలో ఏ ఏ విధంగా అరాచకాలు సృష్టించాలి, ఏమేం చేయాలి అన్నటువంటి దాని మీద ఏమేం ప్లాన్లు వేసుకొని వస్తాడా అన్న సందేహాలు అనుమానాలు మీకు గనక కలిగితే ఆ సందేహాలు అనుమానాలు దాదాపు నిజమే అని మనకు రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలు, పాత పర్యటనలన్నీ గమనిస్తే మనకు అర్థమవుతుంది. రాహుల్ గాంధీ అమెరికాలో అక్కడ కూర్చొని ఉన్నప్పుడు ఇక్కడేవో తేడా తేడా పనులు కొన్ని జరుగుతూ ఉంటాయి. లేదా అమెరికా పర్యటన నుంచి వచ్చిన తర్వాత కూడా రెండు మూడు నెలల్లో అది భయంకరమైన సమస్య భారతదేశంలో ఏదో ఒకటి అల్లకల్లోలం సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంతోపాటు రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాలలో ఏమేం చేయాలో పథకాలు ఇవన్నీ కూడా రచిస్తూ ఉంటారు. పైగా బంగ్లాదేశ్ ప్రస్తుత తాత్కాలిక ప్రధానమంత్రి ఉన్నాడు కదండి, యూనస్, నోబెల్ లారెట్, మళ్ళీ ఆయన ఆయన ఎక్కువగా అమెరికాకు విధేయుడుగా ఉంటాడు. అమెరికాలోనే చాలా సంవత్సరాలు ఉన్నాడు. ఆయన కూడా అధ్యక్షుడు అయ్యి అవగానే, ప్రధానమంత్రి అయ్యి అవగానే అమెరికాకి వెళ్ళొచ్చాడు. సో ఏమేం మతలబులు జరుగుతున్నాయి అన్నది పెద్ద ప్రశ్నార్థకమే. భారతదేశానికండి రాబోయే కాలం మాత్రం గడ్డు కాలము అనేది అర్థం అవుతోంది. చాలా చాలా ఈక్వేషన్స్ మారబోతున్నాయి. అమెరికాలో ఎన్నికలు ఉన్నాయి. ఆ ఈక్వేషన్ ఒకటి మారింది అని అంటే దాని ఇంపాక్ట్ కూడా పడబోతోంది. చాలా చాలా అండి భారతదేశానికి అత్యంత గడ్డు కాలం అయితే ముందు ముందు కనిపిస్తోంది. ఒక విశ్లేషకుడిగా నేను చూడగలుగుతున్నాను. పైగా మన భారతదేశంలో నరేంద్ర మోదీ సర్కార్కు పూర్తి మెజారిటీ ప్రజలు ఇవ్వలేదు. అది కూడా అండి చాలా పెద్ద దెబ్బ కొట్టబోతోంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఏది ఏం జరిగినా ప్రజలందరూ ఐకమత్యంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు మాట్లాడే పిచ్చి పిచ్చి మాటలను తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెబుతూ అదే విషయం. ధన్యవాదాలు.